అందరికీ నమస్కారము. ఈరోజు ఒక మంచి ప్రోటీన్ షేక్ చెప్తాను మీకు. ఇంట్లోనే చేసుకోవచ్చు. మంచి ఎనర్జెటిక్గా ఉంటారు, ఎటువంటి ప్రాబ్లమ్స్ రావు, జుట్టు ఊడదు అండ్ చక్కటి ఆరోగ్యంతో మంచిగా ఉంటారు అందరూ. సో సింపుల్, మనకి ఇంట్లో అన్ని దొరికే ఐటమ్స్తోనే చేసుకోవచ్చు. దీంట్లో మనం ఎలాంటి ప్రిజర్వేటివ్స్ వాడట్లేదు, న్యాచురల్గా ఇంట్లోనే చేసుకుంటాం ప్రోటీన్ షేక్. రోజు తాగి చూడండి, ఒక నెల తర్వాత చెప్పండి ఎట్లా ఉంది, నీరసంగా ఉంది, నా జుట్టు ఊడిపోతుంది, ఎనర్జీ లేదు, ఇట్లాంటి కంప్లైంట్స్ మళ్ళీ ఇవ్వరు మీరు. చాలా బాగుంటుంది. నేను చేసుకుంటాను రోజు. సాయంత్రం పూట తాగుతాను నేను మ్యాక్సిమం. అంటే పొద్దున్న వేరే డ్రింక్స్ ఉంటాయి కదా, ఆ డ్రింక్స్ పొద్దున వేరే, సాయంత్రం పూట ఇది తాగుతాను, చక్కగా ఉంటుంది. వెరీ సింపుల్ అండి. ఇంగ్రీడియంట్స్ అన్ని మనకి ఇంట్లో ఉన్నవే. బై the way, నా పేరు doctor Devika Bhatnagar, soft skills trainer, motivational speaker. అయితే ఈ డ్రింక్ చిన్న పిల్లలకి ఇవ్వచ్చు, స్కూల్ గోయింగ్ పిల్లలు అండ్ కాలేజ్ గోయింగ్ వర్కింగ్ పిల్లలు, యువతి యువకులు ఉంటారు చూడండి, యంగ్స్టర్స్, వాళ్ళకి చాలా అవసరం, స్కూల్ గోయింగ్ పిల్లలు చాలా అవసరము. అట్లాగే మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా చాలా పొద్దున్న నుంచి కష్టపడతా ఉంటాం కదా మిడిల్ ఏజ్ వాళ్ళందరము. సో మిడిల్ ఏజ్ వాళ్ళకి అవసరము అండ్ సీనియర్ సిటిజన్స్కి వాళ్ళకి కూడా, ఎందుకంటే ఎముకలు బాగా అరిగిపోయి కొంచెం డల్గా డౌన్గా ఉంటారు, వాళ్ళకు కూడా కొద్దిగా అవసరం, ఎనర్జీ శక్తి అనేది అవసరం. కాబట్టి వాళ్ళ కోసం కూడా ఈ డ్రింక్ చేసుకోవచ్చు ఈజీగా. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, ఇది ఏంటంటే ఇన్స్టెంట్గా మనం చేసుకుంటాం, మన ఇంట్లోనే మనం చేసుకుంటాము. సో కాబట్టి ఈ దీంట్లో ఎలాంటి కల్తీ ఉండదు అండ్ డబ్బులు కూడా చాలా సేవ్ అవుతాయి. దీంట్లో అడ్వాంటేజెస్ చూస్తే కనుక ఈ ప్రోటీన్ షేక్ తాగడం మూలన మంచి హై ఎనర్జెటిక్గా ఉంటాము, ఎనర్జీ బాగా ఉంటుంది. అండ్ ఇది ఇమ్యూనిటీ బూస్టర్ కూడా, రోగనిరోధక శక్తిని బాగా పెంచుతుంది. అండ్ మినరల్స్, వైటమిన్స్ తగ్గుతున్నాయనే కంప్లైంట్ కూడా రాదు. అండ్ జుట్టు ఊడడం అలాంటి సమస్యలు కూడా ఇది అరికడుతుంది. ఇట్లా ఇన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. ఇంకెలా చేయాలంటారా అంటారా కొన్ని సీడ్స్ తీసుకుంటాం మనం. నేను ఇక్కడైతే కొన్ని సీడ్స్ తీసుకున్నాను, sunflower seeds and pumpkin seeds, badam, walnut and chia seeds ఇవి తీసుకున్నాను. ఇవే కాకుండా మీరు కాజు యాడ్ చేసుకోవచ్చు, కాజుపప్పు కొన్ని, అండ్ ఫ్లాక్స్ సీడ్స్ అంటారు కదా, అవిసె గింజలు, అది కూడా ఒక టీ స్పూన్ తీసుకోవచ్చు. అండ్ ఫిగ్ అంటే అంజీర్, ఇది కూడా తీసుకోవచ్చు. ఈ మూడు కూడా మీరు కావాలంటే దీంతో పాటు యాడ్ చేసుకోవచ్చు, అడ్వైజబుల్. ఇవన్నీ ఏం చేస్తామంటే ఒక్కొక్క టీ స్పూన్ చొప్పున తీసుకొని అన్నీ మంచిగా కడిగేసి ఒక బౌల్లో దాంట్లో నీళ్లు పోసి నానబెడతాము.
ఎంతసేపు నానబెడతామంటారు? అట్లీస్ట్ నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు నానాలి. రాత్రి నానబెట్టుకొని పొద్దున్న చేసు పొద్దున తాగొచ్చు. లేకపోతే నేను జనరల్గా పొద్దున్న పది గంటలకు అట్లా నానబెట్టేసి సాయంత్రం ఆరు గంటలకు అట్లా చేసుకుని తాగుతాను. సో అట్లా కూడా చేయొచ్చు. ఓకేనా? సో నాలుగు నుంచి ఆరు గంటల దాకా బాగా నాననివ్వాల. నానిన తర్వాత దీన్ని అంతా తీసుకెళ్ళి మిక్సీలో వేస్తాము. మిక్సీలో దీంతో పాటుగా మనం మూడు ఐటమ్స్ వేయొచ్చు. ఒకటి యాపిల్, బనానా, క్యారెట్. ఈ మూడిట్లో ఏదో ఒక్కటి తీసుకోండి. ఈజీ గుర్తుపెట్టుకోవచ్చు, ఏబీసీ, యాపిల్, బనానా, క్యారెట్. ఈ మూడిట్లో ఏదో ఒకటి తీసుకొని ఆ పండుని ఆ మిక్సీలో ఈ నానబెట్టిన వాటితో కలిపి మిక్సీలో బాగా తిప్పండి. మీరు కావాలంటే ఇక్కడ డేట్స్ కూడా వేసుకోవచ్చు. డేట్స్ లేకపోతే ఇంకా బెల్లం కూడా వేసుకోవచ్చు కావాలంటే. నేను ఇక్కడ డేట్స్ వేసాను. డేట్స్ వేసి మంచి మిక్సీలో తిప్పాము. తిప్పిన తర్వాత దీన్ని డైరెక్ట్గా మనం ఒక బౌల్లోకి లేదా గ్లాస్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. ప్రోటీన్ షేక్ పక్కా రెడీగా అయిపోయింది. ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు, ఎటువంటి టెన్షన్స్ లేవు. ఇది ఒక మెథడ్ ప్రోటీన్ షేక్ చేసుకోవడానికి. ఇంకొక మెథడ్ చెప్పనా, ఇంకా ఈజీ మెథడ్. మనకి టైం ఉండదు ఎక్కువ, ఈ నానబెట్టి మళ్ళీ ఇదంతా. ఇప్పుడు చెప్పిన అన్ని seeds, pumpkin seeds, sunflower seeds, almonds, cashew, chia seeds, walnut ఇవన్నీ కలుపుకొని ఒక కొంచెం లైట్గా ఫ్రై చేసేసి మిక్సీలో తిప్పేసి డబ్బాలో పెట్టుకోండి. ఎక్కువ చేయకండి, కొంచెం చేసుకోండి. చేసుకుని డబ్బాలో పెట్టుకొని ఒక three to four teaspoon తీసుకొని దాన్ని మంచిగా మిక్సీలో వేసి, ఇప్పుడు చెప్పిన ప్రాసెస్ సేమే. దాంట్లో మనం ఏదో ఒకటి ఏబీసీ ఏదో ఒకటి వేసుకుంటాం, యాపిల్, క్యారెట్, బనానా ఏదో ఒకటి వేసుకుంటాము, డేట్స్, ఖర్జూరాలు, లేకపోతే ఫిగ్, ఓకే, అంజీర్ ఏదో ఒకటి వేసుకుంటాం. కావాలంటే బెల్లం కూడా వేసుకోండి. మిక్సీలో తిప్పుకొని ఇన్స్టెంట్గా మనము ఇది చేసుకుని కూడా తాగొచ్చు. నానబెట్టుకుని చేసుకుంటే కాస్త ఇంకెక్కువ ఫలితాలు ఉంటాయి. ఇది ఇన్స్టెంట్గా అంటే ఇట్లా చేసుకోవచ్చు. రెండు మెథడ్స్ ఉన్నాయి. Better I would advise you to go for soaking. Soaking నాన నానబెట్టిన మెథడ్ అయితేనే చాలా బాగుంటుంది. ఇక టైం లేదనుకుంటే ఈ పౌడర్ మెథడ్ కూడా వాడచ్చు. కానీ ఒకసారి మొదలు పెడితే మళ్ళీ ఆపకండి. ఒక నెల రోజులు పదిహేను రోజులు తాగి చూడండి, అప్పుడు మీకు మంచి ఫలితాలు వస్తాయి. ఇంకా ఆపరు. కొంచెం కాస్ట్లీ అనిపిస్తుందా, కొనగలిగిన వాళ్ళు కొనొచ్చు. కొల కొనలేని వాళ్ళు దీంట్లో కొన్ని ఐటమ్స్ చీపే ఉంటాయి కదా. ఇప్పుడు అవిసె గింజలు ఉన్నాయి, అవి చీపే. ఇంకా పంప్కిన్ సీడ్స్ అవి కూడా, సన్ఫ్లవర్ సీడ్స్ కూడా పెద్ద కాస్ట్ అయితే కాదు నాకు తెలిసి. సో వాటిని ఏది మనము కొనగలిగితే వాటిని తీసుకోండి. అరటిపండు అంటే మనకు ఉంటుంది, క్యారెట్, అరటిపండు ఇవన్నీ మనకున్నాయి. ఏది వేయగలిగితే అది వేయండి. కానీ ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ వాటర్ వేసి మిక్సీలో తిప్పుతున్నాము.
వాటర్ వేయొచ్చు లేదా మిల్క్ వేసుకోవచ్చు, మీ ఇష్టం. నేను మిల్క్ మానేసి చాలా రోజులైంది, సో కాబట్టి నేను మిల్క్ వాడట్లేదు. మీరు కావాలంటే మిల్క్ కూడా వేసుకుని మిక్సీలో మంచిగా తిప్పుకొని ప్రోటీన్ షేక్ రెడీ. చక్కగా మెల్లగా హాయిగా ఎక్కడైనా కూర్చొని తాగండి. ఇంట్లో ఫ్యామిలీ అందరికి కూడా ఇవ్వచ్చు మీరు, ఎలాంటి వాళ్ళకైనా, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా అందరూ వాడచ్చు, ఏం కాదు. సో బై the way ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నారు? ఈజీ కదా, ఒకసారి ట్రై చేయండి. మీరు టేస్ట్ చూడకండి, ఎందుకంటే దాంట్లో ఉన్న బెనిఫిట్స్ మీరు లేదో ఏదో బయట చేసిన మిల్క్ షేక్ ఇట్లా లేదే అట్లా లేదే అని వంకలు ఏం పెట్టకండి. హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ మంచిది కాబట్టి గమ్మున తాగడం మొదలుపెట్టేయండి. అన్నీ ఒక్కొక్క స్పూన్ వేసుకొని నానబెట్టేసి చేసుకున్నాం, అంత సింపుల్. ఓకేనా? సో ఇంకొక మంచి టాపిక్తో మీ అందరి ముందు ఉంటాను. అప్పటిదాకా take care of your health. ఎప్పుడు నవ్వుతూ ఆనందంగా ఆరోగ్యంగా ఉత్సాహంగా జీవితాన్ని గడపండి. Stay fit.